హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే నేను నా ప్రాజెక్ట్ బుక్ అయితే మీకు చూపించబోతున్నాను. నా స్కూల్లో ఇచ్చింది. ఇదైతే నా స్కూల్ ప్రాజెక్ట్ బుక్. దీంట్లో అయితే నాకు ఇచ్చిన ప్రాజెక్ట్స్ అన్నీ నేను చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన ప్రతిదీ ఇక్కడ నోట్ చేసుకుంటాను. అంటే టాపిక్ ఏంటి, అది నంబర్, అది ఏది నంబరు, ఏ పేజ్ నెంబర్ అని నోట్ చేసుకుంటాను. ఇదైతే ఫస్ట్ మ్యాథ్స్ నేను చేశాను. నెక్స్ట్ సోషల్కి అయితే ఇలా మ్యాప్స్తో చేశాను. ఇక్కడ ఇండియాస్ నేబర్స్, ఇది ఇండియా స్టేట్స్, క్యాపిటల్స్ అన్నీ ఇక్కడ రాసాను. మ్యాప్లో మ్యాప్లో అయితే ఇక్కడ మార్క్ చేశాను. ఇక్కడైతే రాశాను టెరిటరీస్, క్యాపిటల్స్, స్టేట్స్. ఇక్కడైతే ఇండియాస్ ఫిజికల్ డివిజన్స్ ఇవన్నీ అయితే డ్రా చేశాను. ఇదైతే డిస్టెన్సెస్ సైన్స్లో. ఇది లూనార్ ఎక్లిప్స్కి, సోలార్ ఎక్లిప్స్కి ఇక్కడ నేను డ్రా చేసుకొని ఇక్కడ దీని గురించి మ్యాటర్ రాశాను. నెక్స్ట్ ఇదైతే నా వాటర్ సైకిల్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదైతే నేను సార్ ఉపేంద్రనాథ్ బ్రహ్మచారి గురించి ఇక్కడ నేను రాశాను. నెక్స్ట్ అయితే ఇంగ్లీష్ ప్రాజెక్టు కలంకారీ, మన స్టేట్ స్టేట్ ఆర్ట్, ఇది స్టేట్ ఆర్ట్ ఫామ్. ఇగో ఇక్కడ ఒక పిక్చర్ కూడా ఉంది. ఇది మా టీ మా టెక్స్ట్ బుక్లోని స్ట్రీట్ మీద ఏ సౌండ్స్ సైట్స్ అన్నది రాయమన్నారు, ఇక్కడ రాశాను. ఇక్కడైతే ఐదు వర్డ్స్ ఇచ్చి ఒక్కొక్క దానికి రెండు సెంటెన్స్లు రాయమన్నారు. ఇగో ఇదైతే రాస్తాను. నెక్స్ట్ ఇది పొంగల్ గురించి రాయమన్నారు, హార్వెస్ట్ ఫెస్టివల్ ఒకటి రాయమన్నారు. సో నేను పొంగల్ గురించి రాశాను. ఇదైతే పొంగల్కి పిక్చరు. నెక్స్ట్ అయితే ఇది తెలుగు ప్రాజెక్టు, హెలెన్ కెల్లర్ గురించి రాయమన్నారు. ఇంకో ఇద్దరు సా ఇంకో ఇద్దరు ఇన్స్పైరింగ్ పర్సన్స్ గురించి రాయమన్నారు. నేనైతే అబ్దుల్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి, నెక్స్ట్ మేజర్ ముకుంద వరదరాజన్ గురించి రాశాను. ఈ పిక్చర్స్ అయితే నేను గూగుల్ నుంచి పిక్చర్స్ అయితే తీసుకున్నాను. మా డాడీ అయితే ఈ పేస్టింగ్స్ అనేవి తెచ్చేస్తారు. ఈ మ్యాప్స్ కూడా మా డాడీ తెస్తారు. ఇవి ఎందుకని చెప్తున్నానంటే ఇది మనం ఓన్గా చేస్తే మనకి, మనం పెద్దవాళ్ళు అయ్యే అయిన తర్వాత మనకి ఇవన్నీ పనికొస్తాయి.
అంటే ఇప్పుడు ఇది డిస్టెన్సెస్ గురించి ఉంది కదా, మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా ఈ డిస్టెన్సెస్ గురించి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కంటెంట్ కూడా మా ఆ ప్లేస్ ఏంటి, దాని హిస్టరీ ఏంటి అన్నది కూడా మనకు తెలుస్తుంది. ఇదైతే లూనార్ ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్స్, దీని గురించి కంటెంట్ అయితే ఇక్కడ రాశాను. ఇది ఎందుకు ఇది అంత కంటెంట్ కంటెంట్ ఎందుకంటే ఇది మనకైతే మా ఆ సబ్జెక్ట్లో మనకి ఇంప్రూవ్ అయ్యేలా, ఆ పర్టిక్యులర్ దీంట్లోని మనం ఇంప్రూవ్ అయ్యేలా ఉంటుంది. సో ఇది ఇది ఈ ప్రాజెక్ట్ అయితే నేను నా సొంతంగా చేశాను. అంటే మా మమ్మీ కొంచెం హెల్ప్ చేసింది. అది కూడా ఎక్కడో కొన్ని చోట్లల్లో అంటే ఈ కాంటెంట్ ఉంటుంది కదా, ఈ పిక్చర్స్ ఇవన్నీ సెలెక్ట్ చేయడానికి మా మమ్మీ హెల్ప్ చేసింది. ఇది ఈ ప్రాజెక్ట్ అయితే మోస్ట్లీ నేనే చేశాను. ఈ ప్రాజెక్ట్స్ ఎందుకని ఇస్తారంటే మనకు సెలవుల్లో ప్రాజెక్ట్ అనేవి ఇస్తారు. ఎందుకంటే మనకు చాలా లీజర్ టైం ఉంటుంది. ఆ లీజర్ టైంలో మనం ఖాళీగా కూర్చొని ఉంటాము. అలా కాకుండా మనం ఇది ఈ ప్రాజెక్ట్స్ అనేవి చేస్తే ఎడ్యుకేషన్ కూడా కొంచెం అదే థింగ్స్ తెలుస్తాయి, కంటెంట్ తెలుస్తుంది అని వాళ్ళు ఇస్తారు. ఇగో ఇదైతే ప్రాజెక్ట్ షీట్ పేపరు. దీంట్లో అయితే నాకు బొకే చేయమని కూడా ఇచ్చారు ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ సామెతలు కూడా ఇచ్చారు చేయమని. ఈ సామెతలు అయితే నేను మా అమ్మమ్మ గారి హెల్ప్ తీసుకొని చేశాను. ఈ ఈ మొత్తం నా ప్రాజెక్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా తెలుగు ప్రాజెక్ట్లో అయితే బొకే చేయమని ఇచ్చారు. ఆ బొకే కూడా ఎలా చేయాలి అన్నది కూడా నేను ఒక షార్ట్ వీడియో షార్ట్ వీడియోలో పెట్టాను. ఈ ఈ ప్రాజెక్ట్స్ అయితే నేను నైంటీ పర్సెంట్ నేనే చేస్తాను, మా మమ్మీ హెల్ప్ కొంచెమే తీసుకుంటాను. ఇలా అయితే మనకి స్కిల్ డెవలప్ అవుతుంది, నెక్స్ట్ క్రియేటివిటీ కూడా డెవలప్ అవుతుంది. నా ప్రాజెక్ట్ మీకు ఎలా అనిపించిందో అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా నైంటీ పర్సెంట్ మీ మీ ప్రాజెక్ట్స్ మీరే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Herambsai Vlogs.
పిల్లలు వాళ్ళ ఓన్గా ప్రాజెక్ట్ వర్క్స్ చేయడం వల్ల వాళ్ళలోని రీడింగ్ స్కిల్స్, రైటింగ్ స్కిల్స్, ఇంకా అబ్జర్వేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. వాళ్ళలో క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. ఏదైనా ఒక ప్రాజెక్టు టీచర్ ఇచ్చారు అంటే దానికోసం వాళ్ళు కొంతైనా సెర్చ్ చేస్తారు గూగుల్లో కానీ లేదా బయట బుక్స్లో కానీ. అలా వాళ్ళకి స్కిల్ అన్నది, వాళ్ళకి నాలెడ్జ్ అన్నది బాగా పెరుగుతుంది. పేరెంట్స్ వాళ్ళకి గైడ్ చేయండి ఎలా చేయాలి అని. అంతేగాని టోటల్ ప్రాజెక్ట్ వర్క్స్ అయితే మీరు చేయొద్దు. అందుకోసమే ఈ వీడియో మెయిన్గా నేను చేయదలుచుకున్నాను. Thank you so much for watching.